అందరికీ నమస్కారం. మరి ఇంతమంది ప్రపంచాన్ని జ్ఞానవంతంగా, కాంతివంతంగా పూర్తిగా స్థితం చేయాలనుకున్న అవిరళ కృషి చేసినటువంటి, చేస్తున్నటువంటి, చేస్తూనే ఉన్నటువంటి ఆది గురు బ్రహ్మర్షి పత్రిజీకి నమస్కారం. డియర్ ఫ్రెండ్స్, మనం గత కొన్ని ఎపిసోడ్స్ గా మిర్దాద్ అనే మహాగ్రంథం గురించి తెలుసుకుంటున్నాము. మిర్దాద్ అనే మహాగ్రంథాన్ని గురించి మనం చదవడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా, ఆ జ్ఞానాన్ని అందుకోవడం ద్వారా మనలో ఉన్నటువంటి ఆ స్వభావాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే మనకి ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఉపయోగపడతాయో వాటిని మనకి మనం పదును పెట్టుకోవడానికి సిద్ధపడుతున్నాం ఫ్రెండ్స్. లేకపోతే మనం ఈ గ్రంథం జోలికి, అసలు దేని జోలికి కూడా మనం ఈ ప్రపంచంలో వెళ్ళం. మనం డబ్బు సంపాదించాలనుకుంటే డబ్బు ఎలా సంపాదించాలో తెలుసుకోవడానికి సిద్ధపడతాం. ఉద్యోగం సంపాదించాలనుకుంటే దాని గురించి ఎలా చదువుకోవాలో, ఎలా ఎవరి దగ్గరికి వెళ్ళి అప్రోచ్ అవ్వాలో దాని గురించి తెలుసుకోవడానికి సిద్ధపడతాం. అలానే మనం ఆధ్యాత్మికంగా, ఆత్మపరంగా ఇంకా పై స్థాయికి వెళ్ళాలని డిసైడ్ అయినప్పుడు దాని గురించి ఎవరు చెప్తారో అక్కడికి వెళ్ళి నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి, మనల్ని మనం పదును పెట్టుకోవడానికి సిద్ధపడతాం ఫ్రెండ్స్. దానికి 100కి 1000% ఉపయోగపడేదే ఈ మిర్దాద్ అనే మహాగ్రంథం. దీనిని మనకి అందించినటువంటి ఇంగ్లీష్ బుక్ ఏదో చదివిన వాళ్ళే చదువుతారు, వాళ్ళు చదివి చెప్తారు అనుకుని వదిలేయచ్చు ఫ్రెండ్స్. కానీ ఆయన ట్రాన్స్లేట్ చేయించి మరి ప్రతి ఒక్కళ్ళు దీన్ని చదవాలి అని చెప్పేసి, ఒక జ్ఞానం అందుకోవటానికి భాష అడ్డం కాకూడదు అని చెప్పేసి ఆయన ట్రాన్స్లేట్ చేయించి మరి మనకు అందించారు చూడండి. That is Patriji. మన గురించి ఆయన ఎంతగా తపన పడతారో, ఎదురు చూస్తారో అండ్ అది చెప్పాలంటే దీనికి మించిన ఉదాహరణ మీకు ఉండదండి, దొరకదండి ఎక్కడా కూడా. That is Patriji. మరి ఆ పత్రిజీకి, దీనిని మనకి అందించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనం నెక్స్ట్ చాప్టర్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంతకుముందు మా చాప్టర్ లో మనం నేను గురించి తెలుసుకుందాం. ఈయన ఏమంటున్నారు మిర్దాద్ దీనిలో ఏం చెప్తున్నారు? మూల కేంద్రం అయిన నేను అని అంటున్నారు. అంటే అన్నిటికీ కూడా మూల కేంద్రం నేను. మనం ఏది సరిగ్గా ఉందన్నా సరిగ్గా లేదన్నా కానీ అక్కడి నుండినే తేడా అనేది వచ్చినా కానీ అక్కడి నుండి మూలం నుండి వస్తాయి అన్నమాట. ఎప్పుడైతే మనం మూలాన్ని సరి చేయటం మొదలు పెడతామో, యాక్చువల్గా మనం ఈసారి తీసుకున్న ప్రాజెక్ట్ భూమి మునిగిపోకూడదు అనే ఫైల్, భూమిని నిలబెట్టాలి అనే ఫైల్ పత్రి సార్ ఎప్పుడైతే ఆ ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేస్తారో అక్కడ నుండి కూడా ఆయన చేస్తున్న పని మూలం నుండి సరి చేయటమేనండి. ఎవరిని కూడా పై పైన సరి చేయట్లేదు, బయట వైపు ఇక్కడిక్కడ వరకు కనపడేంత వరకు సరి చేయటం కాదు, ఎక్కడైతే ఇది మొదలైందో అక్కడికి వెళ్ళి దాన్ని సరి చేయటం అనేది మొదలు పెట్టారు. అలానే దీనికి ఇక్కడ ఈయన ఏం చెప్తున్నారు, మూల కేంద్రం అయిన నేను అని చెప్తున్నారు. అంటే నేను అనేదే మూల కేంద్రం. ఎక్కడ ఎలా అసలు మూలంలోకి ఈ చెత్త అనేది చేరుతుంది అని అంటే, నేను శరీరాన్ని అనే భ్రమలో ఉండి అనేక అనేక మాయల్లో నువ్వు ఎప్పుడైతే చిక్కుకుంటున్నావో, ఆ అనేక అనేక వాటిల్లో ఆ కర్మఫలాన్ని చుట్టూ పోగేసుకుంటున్నావో, నీకు నువ్వే బయటికి రాలేని విధంగా మునిగిపోయి ఉంటున్నావో, అది ఎక్కడ సరి చేయాలంటే అదంతా కూడా మూలంలోకి వెళ్ళాలి. ఇది అహంకారపూరితమైనటువంటి భౌతికపరమైన నేను. ఇది దాటి ఇంకొక నేను ఉంది, అసలైన నేను. అది ఆధ్యాత్మికంగా, ఆత్మపరంగా, ఆత్మ జ్ఞాన పరంగా, అనుభూతుల పరంగా ఉన్న నేను అన్నమాట, అసలైన నేను. ఆ నేను ఎలా అయితే ఉందో దాన్ని ఇది ఎప్పుడైతే సరి చేసుకుంటూ వెళ్తున్నామో ఆ నేనుకు దగ్గరగా వెళ్తాం. మనకి ముండకోపనిషత్తుల పత్రిసారి కూడా ఎప్పుడు ధ్యాన మహాచక్రంలో చెప్తారు ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా పాడతారో ఆయన. ద్వా సుపర్ణ సయుజ సఖాయ వయం భక్త వృక్షస్య పరిసర్గాసే అనేది ఆయన పలికే శ్లోకం. అంటే రెండు బంగారు పక్షులే. ఒక బంగారు పక్షి చిటారు కొమ్మను కూర్చొని చూస్తూ ఉంటుంది, కింద ఉన్న బంగారు పక్షి కర్మఫలాలు తింటూ ఉంటుంది, పైన ఉన్నది ఏమీ చేయదు, చూస్తా ఉంటది అనమాట. ఈ కర్మఫలాలు తింటూ తింటూ పైన ఎవరో ఉన్నారు అక్కడికి చేరుకోవాలి అని చెప్పేసి క్రమేణా క్రమేణా పైకి ఎక్కుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తెలుస్తుంది అనమాట, I am that I am అని చెప్పేసి, అదే నేను అనేసి అక్కడ అర్థమవుతుంది అనమాట. దాని గురించి ఈ రెండు నేను చెప్తున్నారు. ఇప్పుడు ఈ కిందే ఉన్నదనుకోండి, ఈ కింద ఉన్నది పైన వేరే ఉంది అనుకుంటుంది తప్ప అదే నేను అనేది ఆ స్పృహ ఇక్కడ రాదు కదా. ఎన్నో అనుభవాలు అయితేనే, అనుభవాలను సేకరించుకుంటేనే అప్పుడు అక్కడ దాకా చేరుకోగలుగుతుంది. చేరుకుని అక్కడ నుండి ఓ ఈ అనుభవాలు ఎప్పుడైతే సేకరించుకుంటుందో, క్రమేణా క్రమేణా పైకి ఎప్పుడైతే ఎక్కుతా ఎక్కుతా ఉంటుందో, తను తనలో ఉన్నటువంటి ఆ మలినాలను తొలగించేసుకుంటూ ఉండే కొద్దీ కూడా తన స్వస్వరూపానికి చేరువవుతుంది. అంటే మనకి దీంట్లో ఏం చెప్పారు, స్వస్వరూపానుసంధాన భక్తి రీత్యా విధీయతే అని చెప్పారు. అంటే మన స్వస్వరూపాన్ని మనం తెలుసుకోవడమే అసలైన భక్తి అని అర్థం. అంటే అక్కడి నుండి సరి చేసుకురావటం అనేది ధ్యానం చేస్తుంది, శ్వాస మీద ధ్యాస చేస్తుంది. దానిని ఎలా చూడాలో, ఎలా తెలుసుకోవాలో ఈ కిందటిసారి చాప్టర్ లో మిర్దాద్ తెలియజేశారు. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నటువంటి చాప్టర్ ఏంటంటే, దాని పేరు ఏంటంటే పవిత్రత్రయం మరి సమగ్రమైన సమతూకం.
మిర్దాద్ ఈయన చెప్తున్నారు, మీరు ఒక్కొక్కరు మీ నేనులోనే ఉన్నా మీరంతా భగవంతుడు నేను కూడా అంతా ఒకే నేనులో ఉన్నారు. అంటే ఇప్పుడే నేను చెప్పింది పైనుండి చూస్తా ఉంటుంది, కింద ఉన్నది నేను వేరే అది వేరే అనుకుంటుంది. ఈ పైకి ఎప్పుడైతే వెళ్ళిందో అది నేను ఒక్కటే అని చెప్పేసి అర్థమవుతుందని చెప్పాను కదండి. మన ఒక పూర్ణాత్మ అంశాత్మలను నిరంతరం వర్షంలా రిలీజ్ చేస్తూనే ఉంటుంది. ఈ అంశాత్మ తిరిగి పూర్ణాత్మ అయ్యే వరకు కూడా తనకి తానుగా సొంతంగా ఎదుగుతూ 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 తాను కూడా ఒక పూర్ణాత్మలా ఎదిగే వరకు కూడా అదే నేనే అనేది తెలుసుకోలేదు. మనం ఎప్పుడైతే ధ్యానం అనేది చెయ్యమో, శ్వాస మీద ధ్యాస అనేది చేయమో, బయటపట్టే చూస్తామో, ఈ వేర్పాటుతనం అనేది ఉంటుందండి. నువ్వు వేరే నేను వేరే అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం మనతో కలిసి లోపలికి ప్రయాణించి ఈ లోపల ఉన్న ఆ చైతన్యాన్ని చూసామో అంతా ఒక్కటే, నేను అందులో కలిసే ఉన్నాను, విడిగా లేను అని చెప్పేసి అర్థమవుతుంది. అంతే. ఒకప్పుడు నాకు ఏమనిపించేదంటేనండి, ధ్యానం అంటూ తెలియని రోజుల్లో ధ్యానంలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో నా కుటుంబం, నా పిల్లలు, నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు, నా వాళ్ళు, అమ్మా నాన్న, వీళ్ళ కోసం నేను ఏమైనా చేయాలి అని కొంత సమయాన్ని కేటాయించి నేను ఏమన్నా చేయాలి అనేది ఉండేది నాకు. ఇది నా రెస్పాన్సిబిలిటీ కింద నేను ఫీల్ అయ్యేదాన్ని. అయితే కొంతకాలానికి రాను రాను అనుభవాలు పెరిగే కొద్దీ నాకు ఏమైందంటే, ఏం తెలిసిందంటే, ప్రపంచం బాగుంటే ఇల్లు బాగుంటుంది, ప్రపంచం బాగుంటే నేను బాగుంటాను. ప్రపంచం ఎలా బాగుంటుంది? నేను బాగున్నప్పుడు ప్రపంచం బాగుంటుంది. ఎందుకని అంటే ప్రపంచం బాగుంటేనే కదా ఇల్లు కూడా ప్రపంచంలో భాగమే కదా, నేను కూడా ప్రపంచంలో భాగమే కదా. ఇల్లేమి ఇంట్లో వాళ్ళేమి ఎక్కడో వేరేగా వేలాడుతూ ఆకాశంలో లేరు కదా, వాళ్ళు కూడా ప్రపంచంలో భాగమే కదా. ఆటోమేటిక్ గా ప్రపంచం అంతా బాగుంటే ఆటోమేటిక్ గా ఇల్లు కూడా బాగుంటుంది కదా. ఇది నాకు ఎక్కువగా వచ్చేది ఫ్రెండ్స్. అప్పుడు నేను ఇది రావటం మొదలు పెట్టాక నేను కంప్లీట్ గా నా ఫోకస్ మొత్తం కూడా నేను ఎలా నేను అందరికీ చేయగలను, ఎలా నన్ను నేను ఇంకా సరి చేసుకోగలను, ఇంకా సున్నితంగా ఇంకా సునిశ్చితంగా నేను మార్చుకోగలను అనే దాని వైపు నేను ఎక్కువ దృష్టి పెట్టడం అనేది జరిగిందండి. మీరు ఒక్కొక్కరు మీ నేనులోనే ఉన్నా, అంటే సపరేట్ గా ఉన్నా గాని మీరంతా భగవంతుడి నేను కూడా, మీరంతా ఆ ఏకత్వం ఏదైతే ఉందో అందులో ఆ నేను కూడా. పత్రిసార్ నుండి ఒకసారి ఏమైందంటే నేను ఒకసారి నేను చూడటం మొదలుపెట్టాను, అసలు నేను ఎవరు అని చెప్పేసి చూడటం మొదలు పెట్టాను. ఎంతకీ నాకు ఎంత తిరిగినా ఎంత చేసినా ఎక్కడా నాకు సమాధానం దొరకలేదు. కానీ ఏది దొరక్క నేను వెళ్ళి పత్రిసార్ ముందు కూర్చున్నాను. నాకు ఇదేమీ తెలియట్లేదు సార్ అని పత్రిసార్ ముందు కూర్చుంటే అప్పుడు పత్రిసార్ ఆయన నాకు చూపించారు. ఆయన ఎడమ మోచేతిలో ఒక అణువు దగ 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 మెరుస్తుందండి. అది చూపించారు ఆయన నాకు. చూపించినప్పుడు అటు చూపిస్తున్నారు, ఆయన నాకేమీ చెప్పలేదు, అటు చూపిస్తున్నారు ఆ మెరిసే దాని వైపు. అప్పుడు నాకు అర్థమైంది, నేను అదే, నేను ఆయనలో ఒక భాగాన్నే నేను అనేసి నాకు అర్థమైందండి. అదే నేను చెప్తున్నా ఇప్పుడు ఇక్కడ నేను సపరేట్ గా నేను ఒక పద్మ రూపంలో, పద్మ పేరుతో ఈ శరీరంలో ఈ రూపంతో నేను ఇక్కడ సపరేట్ ఉన్నాను, కానీ నేను అక్కడ కూడా ఉన్నాను. అదే అంతా ఒకే నేనులో ఉన్నాను, నేను ఒకే నేనులో కూడా ఉన్నాను అనమాట. ఇది నేనే, అది నేనే. భగవంతుడి నేను అతడికి శాశ్వతం. అది ఏదైతే ఉందో అతడికి శాశ్వతం. ఒకే పదం, అందులోనే అతడు ఉన్నాడు. అది స్పష్టపరచబడిన అత్యుత్తమ చైతన్యం. అంటే స్పష్టత అంటే అది క్లారిటీ, అస్పష్టంగా లేదు, కానీ కనిపించకుండా లేదు, స్పష్టంగా క్లియర్ పిక్చర్ అక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. భగవంతుడి నేను అతడికి శాశ్వతం, అశాశ్వతం కాదు ఫ్రెండ్స్, అతడికి శాశ్వతం. నేను భగవంతుడిని అని ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో, అనుభూతి చెందానో, అది నాకు శాశ్వతం. ఆ నేను నాకు శాశ్వతం. ఒకే పదం, అందులోనే అతడు ఉన్నాడు. అది స్పష్టపరచబడిన అత్యుత్తమ చైతన్యం. అది లేకపోతే భగవంతుడు సంపూర్ణమైన నిశ్శబ్దం. ఆ నేను తోటి సృష్టికర్త తనను తాను సృష్టించుకుంటున్నాడు. ఆ శాశ్వతమైన నేను ఏదైతే ఉందో దానితో తనను తాను సృష్టించుకుంటున్నాడు. రూపం లేని భగవంతుడు ఎన్నో రూపాలు తీసుకున్నాడు, మనకు తెలుసు. మనం భగవంతుడు నామరూపరహితుడు అనేది మనకు తెలుసు. మన లోపల ఉన్నటువంటి ఈ దైవం ఏదైతే ఉందో దానికి రూపం లేదు, పేరు లేదనేది మనకు తెలుసు. రూపం లేని భగవంతుడు, అటువంటి రూపం లేని భగవంతుడు ఎన్నో రూపాలు తీసుకున్నాడు. ఒకే ఆత్మ ఎన్నెన్నో జన్మల్లో ఎన్నెన్నో రూపాలు తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఆ రూపాల ద్వారా జీవులు రూపరహిత స్థితికి చేరుకుంటారు. ఈ రూపాల ద్వారా అంటే ఎన్నో జన్మలు ఎత్తితే గాని, ఎన్నో అనుభవాల పరంపర ద్వారా అనుభూతులను ఆ ఆత్మ సేకరించుకుంటే గాని, ప్రయాణిస్తే గాని, ఈ రూపాల ద్వారానే జీవులు రూపరహిత స్థితికి చేరుకుంటారు. ఇంకో మార్గం లేదు ఫ్రెండ్స్. మనం ఇంకెక్కడో కూర్చుని ఈజీగా చేద్దాం అనుకుంటే మార్గం లేదు. ఈ రూపాలు తీసుకోవాలి, రూపాల ద్వారానే జీవుడు జీవుడే దేవుడు అన్నారు ఫ్రెండ్స్. ఎప్పుడవుతాడంటే ఈ రూపాల ద్వారానే జీవులు రూపరహిత స్థితికి చేరుకుంటారు అని చెప్తున్నారు మిర్దాద్. తనని ఊహించుకోవడానికి, ఆలోచించుకోవడానికి, మాట్లాడడానికి భగవంతుడు నేను అని తప్ప వేరేమి అనక్కర్లేదు. నేను అని తప్ప అంటే వేరే పేరు గాని పద్మాన్ గాని ఇట్లా ఏమి అనక్కర్లేదు ఫ్రెండ్స్. తనని ఊహించుకోవటానికి, ఆలోచించుకోవడానికి, మాట్లాడడానికి భగవంతుడు నేను అని తప్ప వేరేమీ అనక్కర్లేదు. కాబట్టి నేను భగవంతుడు ఒకే పదం కాబట్టి అది ఆ పదం. భగవంతుడు నేను అన్నప్పుడు అంతా చెప్పినట్లే. చూసిన ప్రపంచాలు, చూడని ప్రపంచాలు, పుట్టినవి, పుట్టడానికి సిద్ధంగా ఉన్నవి, గడిచిపోయిన కాలము, గడవబోతున్న కాలము అన్నీ ఇసుకరేణువైనా మిగలకుండా అన్నీ చెప్పబడ్డాయి. భగవంతుడు నేను అన్నప్పుడు అంతా చెప్పినట్లే. ఆయన గాని నేను అన్న అంటే అందులో మనలోనే సమస్త సృష్టి ఉందని చెప్పేసి చెప్తారు ఫ్రెండ్స్. ఆయన ఈ లోపల ఉన్న దైవం ఏదైతే ఉందో అది నేను అన్నప్పుడు అది మొత్తం మనకి స్పష్టపరుస్తుంది. తన లోపల ఏమేమైతే ఉన్నాయో అంతా చెప్తుంది. చూసిన ప్రపంచాలు, చూడని ప్రపంచాలు, మన లోపల ఎంత సృష్టి ఉందో మనకి తెలిసినవి, మనం చూసినవి, టచ్ చేసినవి, మనం ఇంకా చూడని ప్రపంచాలు, మనం ఇంకా వాటిని టచ్ చేయలేదు, చూడలేదు, తెలియదు. పుట్టినవి పుట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. కొన్ని పుట్టినాయి అంటే మన నుండి క్రియేట్ అయినాయి, అందులో క్రియేట్ అయినాయి, క్రియేట్ అయి ఉన్నాయి ఆ సృష్టిలో. సమస్త సృష్టి మనలోనే ఉంది కాబట్టి అందులో క్రియేట్ అయినాయి. ఇంకా పుట్టడానికి సిద్ధంగా ఉన్నాయి, క్రియేట్ అవటానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే క్రియేట్ అయినవి అవి స్పష్టత అంటే బయటికి ఎక్స్ప్రెస్ అవటానికి సిద్ధంగా ఉన్నాయి. గడిచిపోయిన కాలం అంటే గర్భంలో బేబీ ఉన్నట్లుగానే, బేబీ బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నట్లుగానే అవి కూడా సిద్ధంగా ఉన్నాయి అన్నమాట. గడిచిపోయిన కాలము, గడవబోతున్న కాలము అన్ని ఇసుక రేణువైనా మిగలకుండా అన్నీ చెప్పబడ్డాయి ఫ్రెండ్స్. అన్నీ ఆ పదంలో అమర్చబడ్డాయి. ఇది ఏది? ఈ భగవంతుడు నేను అని చెప్పిన దాంట్లో అన్ని అందులో అమర్చబడ్డాయి. అన్నింటినీ తయారు చేసింది అదే, దాని ద్వారా అన్ని సంరక్షించబడతాయి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ గ్రంథం చాలా లోతైనది, సామాన్యమైన లోతు కాదు ఫ్రెండ్స్. ఈ గ్రంథాన్ని కానీ మనం అర్థం చేసుకున్నాము అంటే, అవగతం చేసుకున్నాము అంటే మనం ఇంకేమీ చెయ్యక్కర్లేదు ఫ్రెండ్స్. మనం ఏమీ చెయ్యం కూడా.
అటువంటి గ్రంథం ఫ్రెండ్స్ ఇది. అర్థం లేని పదం శూన్యంలోని ప్రతిధ్వని. ఆ అర్థం ఎప్పటికీ ఒకటే కాకపోతే అది గొంతులో పుట్టుకురుపు, నాలుక పైన మొటిమలు అని చెప్తున్నారు. అర్థం లేని పదం శూన్యంలోని ప్రతిధ్వని. శూన్యంలో ఏదైతే ప్రతిధ్వనిస్తుందో అది అర్థం లేని పదం అని చెప్తున్నారు. ఆ అర్థం ఎప్పటికీ ఒకటే, అర్థం అనేది ఒకటే ఉంటుంది, ప్రత్యర్థం అనేది ఉండదు ఫ్రెండ్స్. కాకపోతే ఆ అర్థం ఎప్పటికీ ఒకటే కాకపోతే, అర్థం అనేది ఒకటే కాకపోతే అది గొంతులో పుట్టుకూరుపు అవుతుంది ఫ్రెండ్స్. అంటే అసలైన సత్యం, అసలైన అర్థం ఏదైతే సూటిగా ఉన్న సత్యాన్ని, అర్థాన్ని మనం ఎప్పుడైతే మనం చూసి చెప్పట్లేదు అప్పుడు అది ఏమవుతుందంటే ప్రతిధ్వనిస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఇది ఎలా చెప్పాలో, ఇది ఎక్స్పీరియన్స్ చేయాల్సింది ఫ్రెండ్స్, ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఆ అర్థం ఎప్పటికీ ఒకటే కాకపోతే, అర్థం అనేది ఒకటే కాకపోతే, నువ్వు ప్రతిపదార్థాలు ప్రత్యర్థాలు తీస్తా వెళ్తున్నా ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే అదే ఆ గొంతులో పుట్టుకుపోతుంది. నువ్వు దేని వెంటో దేని వెంటో వెళ్ళిపోతా ఉంటావు అసలైన దాన్ని వదిలేసి. నాలుక పైన మొటిమలు. అబ్బో, అర్థం లేని పదం అన్నది శూన్యంలోని ప్రతిధ్వని కాదు, గొంతులో పుట్టుకురుపు కాదు, నాలుక పైన మొటిమలు కావు. అర్థం చేసుకోలేని వారికి తప్ప అది అందరికీ అవగాహన. అర్థం చేసుకోలేని వారికి మాత్రమే అది అలా అవుతుందండి. వారికి తప్ప అందరికీ అది అవగాహన అవుతుంది. పదానికి ప్రాణం పోసి చైతన్యానికి కలిపే పరిశుద్ధ ఆత్మ. ఒక పదం ఉందనుకోండి, పత్రిసారు అందరూ వాడే పదాలే, కానీ పత్రిసారి వాటిని పలికినప్పుడు వాటిలో ఎంత జీవం ఉంటుంది. ఆ జీవం, ఆ ప్రాణశక్తి మనల్ని చేరినప్పుడు మనలో ఎంత ఉత్తేజాన్ని కలిగిస్తుంది, ఎంత జీవశక్తిని కలిగిస్తుంది, మనల్ని ఎంత ప్రేరేపిస్తుంది. ఆయన మాటలు మనల్ని ఎందుకు అంతగా ఇన్స్పైర్ చేస్తాయంటే అది ఆ ఒక పదానికి ఆయన అంతగా శక్తిని నింపుతారు ఫ్రెండ్స్, నింపి రిలీజ్ చేస్తారు దాన్ని. పదానికి ప్రాణం పోసి చైతన్యానికి కలిపే పరిశుద్ధ ఆత్మ. అది త్రాసులో ఉంటే త్రాసుకోల. మూలాధార చైతన్యం పదం ఆ త్రాసు యొక్క రెండు తక్కెళ్ళు. మూలాధార చైతన్యం, పదం, ఇవి రెండు కూడా ఆ త్రాసు యొక్క తక్కెళ్ళు రెండు. పదానికి ప్రాణం పోసి ఓ ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఎలా చెప్పాలో నాకు అర్థమవుతుంది. అర్థం లేని పదం అంటే అర్థం పర్థం లేని పదాలు ఏవైతే ఉంటాయో అవి శూన్యంలో ప్రతిధ్వనులు అన్నమాట, ప్రతిధ్వనిస్తూ ఉంటాయి ఎక్కువగా. ఆ అర్థం ఎప్పటికీ ఒకటే కాకపోతే, అంటే అర్థవంతంగా అది రాకపోతే, బయటికి రాకపోతే అదేమవుతుందంటే గొంతులో పుట్టుకురుపు అవుతుంది. గొంతులోనే కురుపు పుడతదనమాట, ఎక్కడి నుండో రావటం కాదు. నాలుగు పైన మొటిమలు అయిపోతాయి. అర్థం లేని పదం అన్నది శూన్యంలోని ప్రతిధ్వని కాదు, గొంతులో పుట్టుకురుపు కాదు, నాలుగు పైన మొటిమలు కావు. అర్థం చేసుకోలేని వారికి తప్ప అది అందరికీ అవగాహన అన్నమాట. పదానికి ప్రాణం పోసి చైతన్యానికి కలిపే పరిశుద్ధ ఆత్మ అది పదం అనేది. అది త్రాసులో ఉంటే త్రాసు కోల, ఆ పదం అనేది త్రాసులో ఉంటే త్రాసుని ఒక పక్క రెండు ఉంటాయి కదండి త్రాసుకి, ఇప్పుడు ఒక పక్కన ఒకటి ఒక పక్కన ఒకటి ఉంటుంది. ఒకటి పదం అన్నది తీసుకుంటే ఇంకొకటి మూలాధార చైతన్యం అనేది తీసుకుంటే ఇవి రెండు కూడా ఆ త్రాసు యొక్క రెండు తక్కెళ్ళు అవుతాయి. మూలాధార చైతన్యం, పదం, గ్రహణ శక్తి అవగాహన, ఈ మూడింటి సమ్మేళనం కలయికే జీవి. చూడండి, జీవి అన్న దానికి ఎంత చక్కటి కలయిక ఇచ్చారు ఆయన. మూలాధార చైతన్యం, మూలానికి ఏదైతే ఆధారమో, మూలానికి కూడా, మూలానికి నేను అన్నది మూలానికి వెళ్ళి సెర్చ్ చేసుకోవాలని చెప్పాం కదండి మనం ఇప్పుడు ఏదైనా సరే. మూలాధారం అక్కడ దానికి ఆధారమైనటువంటి చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యం, ఈ పదం ఏదైతే ఉందో, మనం పలికే పదం ఏదైతే ఉందో ఈ పదం గ్రహణ శక్తి అవగాహన. మనం విని ఊరుకోవటం, విని వదిలేయటం మాత్రమే కాదు, మనం దాన్ని ఎంతవరకు వినగలుగుతున్నాం అంటే మనం దాన్ని ఇంకింప చేసుకోగలుగుతున్నాం అనేది మనకు ఒక అవగాహన ఉండాలండి. నేను ఎంతవరకు తీసుకోగలుగుతున్నాను, ఇది దాటి అయిందంటే ఎక్కువ అయిపోతుంది, అది ఎటో వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇది దీని పట్ల మనకి అవగాహన, నాకున్న గ్రహణ శక్తి ఎంత అన్నది అవగాహన. మూలాధార చైతన్యం, పదం, గ్రహణ శక్తి యొక్క అవగాహన, ఈ మూడింటి సమ్మేళనం కలయికే జీవి. ఒక్కటే అయిన ఆ మూడు, మూడు అయిన ఒక్కటి, ఒక్కటే అయిన మూడు, ఇది ఒకటే జీవి అనేది ఒకటే, కానీ అది మూడు. ఈ మూడు కలిపితేనే ఒకటైంది అనమాట. మూడు అయిన ఒక్కటి, సమానమైన సమకాలీన శాశ్వతమైన సమతూకంతో, ఎరుకతో, సఫలతతో, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఎప్పుడూ శాశ్వతంగా ఎప్పుడూ ఒకే రకంగా ఉండేదే సంపూర్ణ సమతూకం.
అంటే కంప్లీట్ బ్యాలెన్స్ అనేది ఎలా ఉంటుందంటే మనకి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మూలాధార చైతన్యం, పదం, గ్రహణ శక్తి. ఒక పదం ఏదైతే ఉందో అది రావటానికి స్థానమైనటువంటి మూలాధార చైతన్యం, ఏ మూలం నుండి దానికి ఆధారమైన చైతన్యం నుండి ఆ పదం వచ్చిందో ఆ పదం రిసీవ్ చేసుకోవటానికి మనకున్న రిసీవింగ్ కెపాసిటీ ఎంత అన్న అవగాహన, ఈ మూడింటిని కలిపితేనే జీవి అవుతాడు. ఒక్కటే అయిన ఆ మూడు, మూడు అయిన ఒక్కటి, ఒక్కటే అయిన జీవి అనేది మూడింటి కలయిక. మూడు ఉన్నాయి, ఒక్కటే జీవి ఒక్కటే, కానీ అందులో మూడు ఉన్నాయి. కానీ ఒక్కటే అయిన మూడు, ఆ మూడు, మూడు అయిన ఒక్కటి. ఈ ఆ మూలాధార చైతన్యం, పదం, గ్రహణ శక్తి, ఈ మూడు కూడా ఒకటైపోయినాయి, జీవి దాంట్లోకి వచ్చేసినాయి. సమానమైన సమకాలీన అంటే ఈక్వల్ గా సమకాలీన అంటే ఆ ఒకే సమయంలో, అదే సమయంలో అని అర్థం ఫ్రెండ్స్. ఇది సమానమైన అంటే ఈక్వల్ గా, సమకాలీన అంటే సేమ్ టైం జోన్, అదే సమయంలో అని అర్థం. సమకాలీనులు అంటారు అంటే మీరు నేను ఒకే సమయంలో ఉన్నాం కాబట్టి మన ఇద్దరిని కూడా సమకాలీనులు అంటారు, అంటే ఒకే సమయంలో ఉన్నవారు అని అర్థం ఫ్రెండ్స్ సమకాలీన అంటే. సహశాశ్వతమైన అంటే మీరు శాశ్వతమే, అది శాశ్వతమే, ఇది శాశ్వతమే. సహశాశ్వతమైన సమతూకంతో అంటే బ్యాలెన్స్, ఈక్వల్ బ్యాలెన్స్ తో, ఎరుకతో, అవేర్నెస్ తో, సఫలతతో, సక్సెస్ తో అంటే ఫలించడం. అది మనకు ఆ రిజల్ట్ వచ్చేసింది, రిజల్ట్ రాకుండా లేదు, పంట పండకుండా లేదు, ఫలించింది. మనం చేసిన ప్రయత్నం అనేది ఫలించింది అనమాట. సఫలతతో ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఎప్పుడూ శాశ్వతంగా, ఇవాళ పుట్టి రేపు అయిపోయేది కాదు ఫ్రెండ్స్. పత్రి సార్ ఎప్పుడు ఏం చెప్తారంటే మనకు అందించబడిన ప్రాజెక్ట్ ఎప్పుడు కూడా, ఇప్పుడు ఇది ఈ బుక్ ప్రింట్ చేసాము అంటే ఇది మనం ప్రింట్ చేసి వదిలేయట్లేదు ఫ్రెండ్స్, అది శాశ్వతం అశాశ్వతం కాదు, మన పని అయిపోలేదు అక్కడితో. ఆ బుక్ ఎక్కడెక్కడికైతే వెళ్తుందో, ఎంతమందికి అయితే రీచ్ అవుతుందో, వాళ్ళ నుండి ఇంకెంతమందికి అది రీచ్ అవుతుందో, ఇది శాశ్వతంగా వెళ్తానే ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎప్పుడూ శాశ్వతంగా, ఎప్పుడూ ఒకే రకంగా ఉండేదే సంపూర్ణ సమతూకం. సంపూర్ణ సమతూకం అంటే ఈయన ఇన్ని చెప్తున్నారండి. ఒకటే అయిన మూడు, మూడు అయిన ఒకటి, సమానమైన సమకాలీన సహశాశ్వతమైన. సహశాశ్వతం మళ్ళీ ఒకవైపు కాదు ఫ్రెండ్స్, బోత్ సైడ్స్ ఉండాలి. బోత్ సైడ్స్ సమానంగా ఉండాలి, ఒకే సమయంలో ఉండాలి, ఒకేలా శాశ్వతంగా ఉండాలి, సమతూకంతో రెండు ఈక్వల్ గా బ్యాలెన్స్ చేస్తా ఉండాలి.
ఎక్కువ తక్కువ, ఒకవైపు ఎక్కువ బరువు ఒకవైపు తక్కువ బరువు ఉండకూడదు ఫ్రెండ్స్. రెండు ఈక్వల్ గా ఉండాలి. ఆ వెయిట్ అనేది ఎప్పుడు శాశ్వతంగా, ఎప్పుడు శాశ్వతంగా అలానే ఉండాలి. ఒకవైపు ఇటు, ఒకవైపు ఒకసారి ఇటు ఒకసారి ఇటు వెళ్ళకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడు శాశ్వతంగా ఉండాలి, ఎప్పుడు ఒకే రకంగా ఉండాలి. దాన్నే సంపూర్ణమైన సమతూకం, అదే సంపూర్ణమైన సమతూకం అని ఏం చెప్తున్నారు ఫ్రెండ్స్. పేరు పెట్టడానికి అది చాలా అద్భుతమైనదైన మనిషి దానికి అది భగవంతుడు అని పేరు పెట్టాడు. అలా ఆ సంపూర్ణ సమతూకంలో ఉండేదే భగవంతుడు. ఆయనకేంటి దేవుడు, ఆయన దేన్నైనా భరిస్తాడు, దేన్నైనా చెప్పగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు అని మన అంతా కూడా మనం దేవుడు ఎక్కడో ఉన్నాడు, వేరే ఉన్నాడు అని మనం తోసేస్తాం ఫ్రెండ్స్. దేవుడికి అన్ని చేతనొచ్చు, అన్ని చేయగలుగుతాడు, దేన్నైనా ఎదుర్కోగలుగుతాడు, దేన్నైనా నిర్మూలించగలుగుతాడు అని ఒప్పుకుంటున్నాం మనం, అంతవరకు ఒప్పుకుంటున్నాం. కానీ అదే నేనే దైవాన్ని అనేది ఒప్పుకోవటానికి మట్టుకు మనం సిద్ధపడమండి. ఎందుకనంటే అవన్నీ మనమే చెయ్యాలి కాబట్టి మనం సిద్ధపడాలి దానికి. ఎప్పుడైతే మనం దానికి సిద్ధపడతామో అప్పుడు మనకి సక్సెస్ అనేది మనం ఎప్పుడు నిరంతరం శాశ్వతంగా మనం రుచి చూస్తూ ఉంటామండి. పేరు పెట్టడానికి అది చాలా అద్భుతమైనదైనా మనిషి దానికి అది భగవంతుడు, అది భగవంతుడు అని పేరు పెట్టాడు. ఈ పేరు పవిత్రమైనది, దానిని పవిత్రంగా ఉంచే నాలుక పవిత్రమైనది. చూడండి ఫ్రెండ్స్, ఏదే పవిత్రమైనది కాదు, భగవంతుడు అనేది ఈ పేరు పవిత్రమైనది. దానిని పవిత్రంగా ఉంచే నాలుక పవిత్రమైనది. దేవుడి సంతానం కాకపోతే మనిషి ఎవరు? మన దైవం నుండినే కదా వచ్చింది. దైవం నుండి ఎవరు వస్తారు? దయ్యం వస్తుందా? రాదు కదా. దైవం నుండి దైవమే కదా వస్తుంది. దేవుడికి అతడు విరుద్ధంగా ఉండగలడా? ఎలా ఉంటాడు? దేవుడి నుండి వచ్చిన వాడు తాను కూడా దేవుడు అయినప్పుడు విరుద్ధంగా ఎలా ఉంటాడు? సింధూర చెట్టు విత్తనంలో ఇమిడి లేదా? సింధూర దేవుడిలో ఈ లోపల విత్తనంలో మర్రి వృక్షం అనేది ఓషో రజనీష్ ఒకసారి ఒక బుక్ లో చెప్పారండి దాని గురించి. ఎలా దాగి ఉంటుంది, హైడెన్ ట్రీ అని చెప్పేసి ఆయన ఒకసారి చెప్పారు. ఎంత అద్భుతంగా దాని గురించి వర్ణించారంటే ఆయన, అది నేను చెప్పలేను, అలా నేను చెప్పలేను, అంత బాగుంటుంది అనమాట. ఇది ఈయన సింధూర చెట్టు విత్తనంలో ఇమిడి లేదా. పత్రి సార్ ఎప్పుడూ కూడా బయటికి కనిపించే ఆకారాన్ని కానీ, పేరుని కానీ, వాళ్ళకున్న పేరు ప్రతిష్టలు కానీ, లేదా వాళ్ళ బిహేవియర్ కానీ దేన్ని కూడా ఆయన ఎప్పుడు కూడా చూడరండి. వీళ్ళు ఎవరు, వీళ్ళ సోల్ ఏంటి, దీంట్లో ఏం దాగింది, దీని నుండి ఏది మొలకెత్తి బయటికి రావాలి అనేదే చూసి ఆయన దానికి ఆయన సహకరిస్తూ ఉంటారు. మిగతా దేన్ని ఆయన పట్టించుకోరు.